Hello friends, welcome back to our channel. రోజు రోజుకు వీధి కుక్కల దాడులు ఎక్కువ అవుతున్నాయి. శునకాల దాడిలో అనేక మంది చిన్నారులు ప్రాణాలు కోల్పోతుండగా మరెంతో మంది తీవ్ర గాయాల పాలవుతున్నారు. దేశంలోని అన్ని రాష్ట్రాల ప్రజలు ఈ సమస్య ఎదుర్కొంటుండగా తాజాగా ఒడిశాకు చెందిన ఓ బాలికపై వీధి కుక్కలు దాడి చేశాయి. పొలంలో ఆడుకుంటున్న బాలికపైకి ఒక్క ఉదుటున దూకి ఆమె శరీరాన్ని కరిచాయి, శరీరం ముక్కలు చేశాయి. శునకాల దాడిలో బాలిక అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. ఆమె మృతదేహాన్ని చూసిన స్థానికులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఒడిశాలోని కోరాపుట్ జిల్లాకు చెందిన ఆరేళ్ల బాలిక చాందిని హరిజన్ క్రిస్మస్ సెలవుల నేపథ్యంలో తన అమ్మమ్మ తాతయ్య ఇంటికి వెళ్లాలనుకుంది. ఇదే విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పగా వారు కూడా ఓకే చెప్పారు. ఆమెతో పాటు ఆమె సోదరుణ్ణి కూడా అమ్మమ్మ తాతయ్యల ఊరు ఫూబ్గావ్కు తీసుకువెళ్లారు. వారిని అక్కడే విడిచిపెట్టి తల్లిదండ్రులు ఇంటికి వెళ్ళిపోయారు. అయితే అమ్మమ్మ తాతయ్యల వద్ద ఉన్న ఆ చిన్నారులు మాత్రం వారితో హాయిగా గడుపుతున్నారు. అమ్మమ్మ వండి పెట్టినవన్నీ కడుపు నిండా తినేస్తూ ఫుల్గా ఆడుకుంటున్నారు. అయితే మంగళవారం రోజు మధ్యాహ్నం కూడా అలాగే తినేసి వెళ్ళిన చిన్నారులు ఇంటికి దగ్గరలో ఉన్న పొలంలో ఆడుకుంటున్నారు. ఇంటికి దగ్గరే ఉండటంతో అమ్మమ్మ తాతయ్యలు కూడా వారిని ఏమీ అనలేదు. చిన్నారులు ఇద్దరు ఆడుకుంటున్న సమయంలోనే అక్కడకు ఐదారు కుక్కలు వచ్చాయి. అది గుర్తించని చిన్నారులు ఆటను కొనసాగిస్తూనే ఉన్నారు. ఇంతలోనే కుక్కలు అన్నీ ఒక్కసారిగా వారిని చూసి అరవడం మొదలుపెట్టాయి. వారు పారిపోయే ప్రయత్నం చేయగా బాలికను కుక్కలు పట్టుకున్నాయి. బాలుడు మాత్రం దూరంగా పరిగెత్తాడు. కుక్కలు పట్టుకోవడం చూసి ఆమెను కాపాడబోయాడు. కానీ ఆ కుక్కలు అతడిపైకి కూడా రావడంతో భయంతో వెనక్కు తగ్గాడు. వెంటనే ఆ విషయాన్ని తన అమ్మమ్మ తాతయ్యలకు చెప్పాలని ఇంటికి పరిగెత్తాడు. ఎవరూ లేకపోవడంతో కుక్కలు చెలరేగిపోయాయి. చిన్నారిని ఇష్టం వచ్చినట్లు కొరుకుతూ శరీర భాగాలను వేరు చేశాయి. బాలుడి ద్వారా విషయం తెలుసుకున్న స్థానికులు ఘటనా స్థలానికి చేరుకునే లోపు కుక్కలు చిన్నారిని పూర్తిగా చిదిమేశాయి. తీవ్ర గాయాలతో రక్తం ధారాపాతంగా కారుతున్న చిన్నారిని చూసిన వాళ్ళు కంట తడిపెట్టారు. భయం భయంగానే ఆమె దగ్గరకు వెళ్లారు. కానీ అప్పటికే చాందిని మృతి చెందింది. బాలిక తల్లిదండ్రులకు విషయం చెప్పారు. ఆపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పోస్టుమార్టం నిమిత్తం చాందినిని మృతదేహాన్ని స్థానిక ప్రభుత్వాసుపత్రికి తీసుకువెళ్లారు. మరోవైపు బాలిక తల్లిదండ్రులు, అమ్మమ్మ తాతయ్యలు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఇంత ఘోరంగా ఆ కుక్కలు చాందినిపై దాడి చేసిన తీరును తలుచుకుని గుండెలవిసేలా రోదిస్తున్నారు. ఆ చిన్నారి మృతదేహాన్ని చూస్తూ ముట్టుకోవడానికి కూడా గజగజ వణికిపోయారు. బిడ్డలను చివరిగా తాకలేని పరిస్థితి ఎవరికీ రాకూడదంటూ శోకాలు పెట్టారు. నెలలో ఐదు లక్షల మంది కుక్క కాటుకు కేసులు నమోదైనట్లు పోలీసులు చెబుతున్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ ఏడు మిలియన్ వీధి కుక్కలు ఉన్నాయని, పెరుగుతున్న ఈ ముప్పును పరిష్కరించడంలో అధికారులు విఫలమయ్యారని స్థానికులు విమర్శిస్తున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర సర్కార్ మేలుకుని ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.